హాయ్ అన్న అందరికీ, నేను మీ SNR నాటుకోళ్ళ ఫార్మ్స్. నా వీడియో ఇప్పుడే మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నాటుకోళ్ళ ఫార్మ్స్ పెట్టాలి అనుకున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఉంటే షేర్ చేయండి అన్న, వాళ్ళకు కొంచెం యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను ఆ ఇన్ఫర్మేషన్. నా ఫస్ట్ వీడియో వచ్చేసి సిక్స్ తెచ్చాక సెవెన్ డేస్కి లసోటా వ్యాక్సిన్ వేసాక ఒక వీడియో తీసి పెట్టా అన్న. ఇది నా సెకండ్ వీడియో అన్న. చిక్స్ వచ్చేసి ఈరోజు వరకు ఫోర్టీన్ డేస్ అవుతుంది. అయితే ఈరోజు morning early morning Gumboro vaccine వేద్దామని అనుకున్నా, కానీ నిన్న హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు ఈ గ్రీన్ మ్యాట్ తీసుకుని వచ్చానన్న నేను. పిల్లులు కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి దీనిలో అన్నట్టు. ఎర్లీ మార్నింగ్ వ్యాక్సిన్ వేద్దాం అనుకున్నా, కానీ ఇది మొత్తం ఫిట్టింగ్ చేసే వరకే సూర్యుడు వచ్చేసిండు అన్న. టెంపరేచర్ అనేది పెరిగిపోయింది. టెంపరేచర్ ఎక్కువగా ఉన్నప్పుడు, ఎక్కువ వెదర్ హీట్ ఉన్నప్పుడు అనేది వ్యాక్సిన్ వేయొద్దని అన్నాడు అన్న నిన్న డాక్టరు. వెదర్ టెంపరేచర్ అనేది కూల్గా ఉన్నప్పుడు మాత్రమే వ్యాక్సిన్ వేస్తే పిల్లలకు మంచిగా యూజ్ అవుతుంది అని చెప్పిండన్న. అందుకే వేయలేదు, ఈరోజు సాయంత్రం వేద్దామని అనుకున్నా. వ్యాక్సిన్ వచ్చేసి టూ నైంటీ రూపీస్కి ఇచ్చిండన్న నాకు. హండ్రెడ్ డోసు వంద పిల్లలకు వస్తుందని చెప్పిండు. ఇక మన పిల్లలకు ఫీడ్ వచ్చేసి మన రైస్ మిల్లల్లో వచ్చే నూకలు తవుడు మన ఉంటుంది కదన్న, అది తీసుకొని వచ్చిన అన్న నేను. ఇప్పటికైతే అవి అవి తింటూ ఉన్నాయి, వేరే ఫీడ్ అంటూ ఏం పెట్టట్లేదు. ఇకపోతే మనం వంద పిల్లలు తెచ్చామన్న, కౌంటింగ్ చేస్తే నైంటీ ఎయిట్ వచ్చాయన్న. రెండు పిల్లలు ఎటుపోయాయో తెలియదు. ఈ గ్రీన్ ఫెన్సింగ్ అన్న మనం చెట్లకు వాడుతుంటారు కదన్న, అదే తీసుకొని వచ్చిన. హైట్ వచ్చేసి ఫైవ్ ఫీట్స్ తీసుకొని వచ్చిన. మా దగ్గర వన్ ఫీట్ది ఇది ఎక్స్ట్రా తుక్కుడా ఉండే అన్న, అది ఆ బ్లాక్ కలర్ది ఉన్నందుకు నేను మొత్తం సిక్స్ ఫీట్స్ ఉంటే నేను ఫైవ్ ఫీట్స్ మాత్రమే తీసుకొని వచ్చిన. అది ఇంకొక పీస్ ఉందన్న అక్కడ, అటాచ్ చేస్తా ఈరోజు. ఇది గ్రీనరీ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్స్కి ఫీట్ సిక్స్టీ సిక్స్ రూపీస్ చెప్పిండు అన్న. సిక్స్ పాయింట్ ఫైవ్ వేసుకున్నాడు. హైదరాబాద్లోనే తీసుకొని వచ్చిన, ట్వంటీ ఫైవ్ ఫీట్స్ తీసుకొని వచ్చిన. దానికి వచ్చేసి అమౌంటు ఎయిట్ హండ్రెడ్ అయినాయి అన్న. Eight nought four eight nought twelve అయితే ఎయిట్ హండ్రెడ్ మాత్రం ఇవ్వడం జరిగిందన్న నేను. ఇకపోతే నేను ఫస్ట్ వీడియోలో చూపించినట్టు మా కోడే అన్న ఇది. ఒక పది గుడ్లను వేస్తే ఏడు పిల్లలను తీసిందన్న. నిన్న ఈవినింగే పొదుగు నుంచి దింపినాము. దానికి బెల్లం నీళ్ళు అనేది తీసి పెట్టినామన్న. పిల్లలు వచ్చాక త్రీ డేస్ లోపు బెల్లం నీళ్ళు ఇవ్వడం కొంచెం బెటర్ అని నేను యూట్యూబ్లోనే చూసాను అన్న, నాకేం తెలియదు. ఇకపోతే ఇది నెక్స్ట్ ఫ్రైడే దిగుతుంది అన్న. ఈ గంప కింద ఒకటి ఉందన్న, అది ఉండటం లేదు, ఎగిరిపోతుంది, ఎటేటో పోతుంది. పొదుగు వచ్చింది కానీ దాని ప్లేస్ ఈడ కాదన్న, వేరే దగ్గర ఉంటే దాన్ని తీసుకొచ్చి ఈడ పెట్టా.
ఇది కూడా అంటే అన్ని ఫ్రైడేలే పెడుతున్నాం అన్న మేము. ఒక వన్ ఫ్రైడే వన్ ఫ్రైడే అలా చేంజ్ అవ్వకుంటూ వస్తుందన్న. ఈ కోడి గుడ్లు పెట్టడమే సబ్జెక్ట్ మీద పెట్టిందన్న. మా ఉద్యమకారుడు ఎవరి మాట వినడు, అందుకే ఇక్కడనే పొదిగేయడం జరిగిందన్న. నేను తెచ్చిన పది కోళ్ళల్లో మ్యాక్స్ ఒకటి తీసేసింది, ఒక పిల్లలు తీసింది, మూడు పొదిగినాయి, ఇంకొకటి గుడ్లు పెడుతున్నాయి అన్న. ఈ ఐదు ఈ నెలలో అయిపోతే ఇంకా ఐదు కొంచెం ఏజ్లో దానికంటే ఒక ఫిఫ్టీన్ డేస్ తక్కువ ఉండడం వల్ల మళ్ళా నెలలో మేబీ మళ్ళా నెలలో గుడ్లు పెట్టవచ్చు అన్న. ఈ గుడ్లకు కూడా వచ్చాయి. నెక్స్ట్ నేను తీసే వీడియో మీకు అందాలి అన్నా, నెక్స్ట్ నేనేం చేస్తున్నా అని తెలియాలన్నా, ఒక అప్డేట్ మీకు రావాలి అన్నా సబ్స్క్రైబ్ చేయండి అన్న. మీకు సబ్స్క్రైబ్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంబడే ఫస్ట్ మీకే రావడం జరుగుతుంది. కొంచెం నాకు సపోర్ట్ చేయండి అన్న ప్లీజ్. ఓకే అన్న, thank you.